ప్రస్తుతం ప్రభుత్వంలో ప్రధానంగా టీడీపీలో కొంతమంది గ్రీన్ జోన్లో ఉన్నారు, కొంతమంది రెడ్ జోన్లో ఉన్నారు ఎమ్మెల్యే. తాజాగా రైజ్ అనే ఒక రైజు చేసిన సర్వే ఏదైతే ఉందో అందులో ఆ సర్వేలో చెప్పిన వ్యాఖ్యలు ఇవే కీలకంగా. సర్వే ఇచ్చిన రిపోర్ట్ ఇదే. ఇందులో పేర్లు కూడా రాశారు వీళ్ళు. సాక్షి పేపర్ దీన్ని హైలైట్ చేసింది. కాకినాడలో ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా, అంటే కొండబాబు అలియాస్ పనబాడ వెంకటేశ్వరరావు, అలాగే పంతం నానాజీ, ఇద్దరు కూడా. కాకపోతే ఒకడు ఒక ఆయన ఏమో టీడీపీ నుంచి, ఒక ఆయన Janasena నుంచి ఉన్నారు. ఇద్దరు గ్రాఫ్ కూడా తగ్గిందట. అలాగే బత్తుల బలరామకృష్ణ, అంటే జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాలో చెప్తున్నా లెక్క ఇది. వాసంశెట్టి సుభాష్ ఈయన మంత్రిగా కూడా ఉన్నారు. అలాగే గిడ్డి సత్యనారాయణ, దేవి వరప్రసాద్, ముప్పిడి వెంకటేశ్వరరావు, వీళ్ళందరూ రెడ్ జోన్లో ఉన్నారట. వీళ్ళకి పెర్ఫార్మెన్స్ బాగా వీక్గా ఉంది అనేది మొత్తం. అలాగే ఆరెంజ్ జోన్లో కూడా ఒక తొమ్మిది మంది ఉన్నారట. రెడ్ జోన్లో ఉన్న ఏడుగురిని మినహాయిస్తే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరో తొమ్మిది మంది నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్లో ఉన్నారట. వీరిలో Janasena నుంచి నిడదవోలు నుంచి గెలిచిన పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న కందుల దుర్గేష్ కూడా ఉన్నారట. అది రైజ్ సంస్థ చెబుతుంది. అలాగే ఆయనతో పాటు పత్తిపాటు వరుపుల పత్తిపాడు వరుపుల సత్యప్రభ, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, కొత్తపేట బండారు సత్యానందరావు, ముమ్మిడివరం దాట్ల బుచ్చిరాజు, ఈయన ప్రభుత్వ విప్పుగా కూడా ఉన్నారు. పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, అలాగే రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, తుని యనమల దివ్య, వీళ్ళందరూ ఆరెంజ్ జోన్లో ఉన్నారట. ఒక రకంగా ఆరెంజ్ జోన్ అంటే అలాగని మరీ సేఫ్ కాదు, రెడ్ జోన్ అయితే డేంజరు. ఇక మిగిలిన వాళ్ళు గ్రీన్ జోన్లో ఉన్నట్టు అనమాట. అంటే ఇది ఒక రకంగా ఏదో విద్యార్థుల వార్షిక ఫలితాలు ఎలాగ ఉంటాయి అలాగే ఇప్పుడు ఏడాది అయింది కాబట్టి వార్షిక పరీక్షల్లో రెడ్ జోన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇందాక నేను చెప్పిన పేర్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ ఫెయిల్ అయ్యారు ఒక రకంగా పరిపాలనలో, అంటే ప్రజాదరణ మూట కట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు అనేది రైజ్ చేసిన సర్వేలో వెల్లడైందట. ఆ రైజ్ అనే సంస్థ చేసిన సర్వే, ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు బాబు గారి దగ్గర ఉంది. అందుకే నలుగురు నలుగురిని పిలిచి మాట్లాడుతున్నాను అన్నారు కదా, ఆ నలుగురిని ఆల్రెడీ పిలిచి మాట్లాడారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో నలుగురిని పిలుస్తారట. ఏది ఏమైనా పదహారు మంది రెడ్ జోన్లో ఉన్నారు మొత్తం అనేది కూడా ఒక లెక్క.